Channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈ రోజు వీడియో వచ్చేసేసి సండే వ్లాగు. సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే కదా. ఇంతకు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే chicken mutton chicken mutton curry అయితే చెయ్యాలి. ఇంకా స్పెషల్ ఏంటంటే ఈరోజు చికెన్ కర్రీ నేను ఇలా పాట్లు అయితే చేస్తున్నాను. ఇవి నేను కొని కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే అయింది ఈ రెండు. కాకపోతే ఎప్పటి నుంచో వండుతామని అనుకుంటున్నాను కానీ ఎప్పటికప్పుడు అట్లాగే అయిపోతుంది. అటు పక్క మా బాబు డాన్స్ చేస్తున్నాడు ముందు వీడియో తీస్తుంటుంటే. ఇవి నాకు ఎంత పడ్డాయి అంటే ఈ చిన్నది వచ్చేసేసి త్రీ హండ్రెడ్ అయితే పడింది. ఇది వచ్చేసేసి ఫోర్ హండ్రెడ్ అయితే పడింది. ఇవి ఆల్రెడీ నేను సీజనింగ్ చేసి పెట్టాను. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటుంటే ఎందుకు కుదరలేదు కానీ టైం అయితే రాలేదు. సో ఈరోజు కుండలో చికెన్ కర్రీ చేయడానికి టైం అయితే వచ్చేసింది. సో అది ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయితే అవుతుంది. మా నైవను నాగిని డ్యాన్స్ చేస్తుండు. నాగిని డ్యాన్స్ ఏనే అది హాయ్ చెప్పు, మా వ్యూవర్స్కి హాయ్ చెప్పు, హాయ్. సో అది ఫ్రెండ్స్, ఈరోజు కుండలో చికెన్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా వచ్చింది ఏందనేది కంటిన్యూ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో కంటిన్యూ అయితే చూసేయండి. సండే కదా, అందుకని కొంచెం ఆలస్యంగా అయితే లేచాను, సెవెన్ థర్టీకి అట్లాగా. ఇంకా టిఫిన్ కూడా ఏమీ చేయలేదు ఇంట్లో, ఎందుకో చేయబుద్ధి కాలేదు. ఇంకా మా వారు పిల్లలు ఏంటంటే బయట తినేసేసి నాకు కూడా టిఫిన్ అయితే తెచ్చారు. ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా టిఫిన్ బయట తిన్నాను కాబట్టి తొందరగా ఇంట్లో లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి తినాలని అనుకున్నాను. ఎందుకో బయట మనం ఎంత తిన్నా కూడా ఇంట్లో తిన్న సాటిస్ఫాక్షన్ అయితే రాదు, కడుపు నిండిన ఫీలింగ్ కూడా ఉండదు. ఇదైతే నా పర్సనల్, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఏంటంటే చికెను మటను రెండు కర్రీస్ కదా, ఆ రెండింటికి ఏంటంటే కూరగాయలన్నీ ఒకేసారి కట్ చేసేసుకున్నాను. మనం కూర కొంతమంది ఏంటంటే అబ్బా టైం పట్టిద్ది అది అని అనుకుంటాం, కానీ కానీ మనం ఇంట్లో వంట చేయడం చాలా సింపుల్. మనకు కావాల్సినవన్నీ ముందే కట్ చేసి పెట్టేసేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది కర్రీ చేయడం ఏదైనా కూడా. నేను ఎప్పుడైనా కూడా ఇలా ఇంట్లో ఏదన్నా కర్రీస్ ఇలా నార్మల్గా డైలీ చేసేయైనా కూడా కూరగాయలన్నీ ఒకేసారి కట్ చేసేసి పెట్టేసేసుకుంటాను, తొందరగా అయిపోద్ది నాకు వంట. కూరగాయలు కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసేసుకున్న తర్వాత ముందు చికెన్ కర్రీ కోసం ఏంటంటే చికెన్లో కొంచెం ఉప్పు, మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, నిమ్మకాయ అవన్నీ పిండేసేసి బాగా కలిపేసేసి ఒక గంట పక్కన అయితే పెట్టాను. ఎందుకంటే ఆ మసాలాలన్నీ మనకి చికెన్ కర్రీకి పడతాయని. ఇంకా తర్వాత ఏంటంటే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. మటన్ కర్రీ ఏంటంటే నార్మల్గా రెగ్యులర్గా మనం ఎలా చేసుకుంటామో అలాగే చేసేసాను. ఇంకా రైస్ కూడా ఏంటంటే ఇలా ఇంకొక కుండని చెప్పాను కదా, ఇది పెద్దది, దీంట్లో అయితే ఉడకబెట్టేసేసాను. నేను ఆల్రెడీ దీనికి ఏంటంటే టూ టైమ్స్ సీజనింగ్ చేశాను.
పాట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఈ పెద్దది ఏంటంటే ఫిష్ కర్రీకి మాత్రం చాలా బాగుండిద్ది. ఆల్మోస్ట్ రెండు కేజీల కర్రీస్ దాకా ఫిష్ కర్రీ దాకా చేసుకోవచ్చు, అంత బాగుంది పాట్లు మాత్రం రెండు. నాకైతే పెట్టిన మనీకైతే వర్త్ అనే అనిపించింది రెండు. ఇంకా దాంట్లో రైస్ అయితే ఉడుకుతుంది కదా, ఈ లోపు ఏంటంటే చికెన్ కర్రీ కోసం ఆల్రెడీ ఒక గంట అయితే అయింది మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసేసాను కదా. ఇంకా ఫస్ట్ అయితే కడాయి అయితే పెట్టేసేసి కొంచెం వేడైన తర్వాత ఫస్ట్ టైం చేస్తున్నాను. ఆల్మోస్ట్ తెచ్చి వన్ మంత్ అయిందని చెప్పాను కదా, కాకపోతే ఎందుకో దానికి ముహూర్తం రాలేదు. ఈరోజు ముహూర్తం అయితే వచ్చింది కుండలో వండటానికి. ఇంకా ఫస్ట్ కొంచెం వేడైతే అయిన తర్వాత కుండ లైట్గా ఆయిల్ అయితే వేసి చెక్క లవంగం అవి వేసేసేసి, ఆ తర్వాత కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటాలు, కరివేపాకు అవి కూడా వేసేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే దాంట్లో వేసేసాను. వేసేసిన తర్వాత మరీ హై ఫ్లేమ్ పెట్టి ఎప్పుడు పాట్ల మీద కర్రీస్ అయినా లేకపోతే రైస్ ఐటమ్స్ అయినా అస్సలు చేసుకోకూడదంట. నార్మల్ మీడియం ఫ్లే ఫ్లేమ్ పెట్టే చేసేసుకోవాలంట. ఎందుకంటే అవి విరిగిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయంట హై ఫ్లేమ్ పెడితే. అందుకని చాలా చిన్న మంటతోనే చేసుకోండి, మీడియం మంటతోటి, మరీ చిన్న మంట కాదు, అలానే హై మంట అయితే అస్సలు పెట్టమాకండి. ఇంకా ఒక పక్క ఏంటంటే చికెన్ కర్రీ ఉడుకుతుంటే ఇంకొక పక్క గారెల పిండి ఏంటంటే వేసి నిన్న వేసాను, అది కొంచెం ఉంది. ఇంకా అందుకని ఆ గారెలు అయితే చేద్దాం అన్నట్టు ఆ కొంచెం పిండితోటి ఆ మిగతా గారెలు కూడా చేశాను. చికెన్కి ఏంటంటే ఆల్రెడీ ముందే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ పట్టించేసేసాను కదా, అయినా కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం మసాలా, కొంచెం లైట్గా వాటర్ పోసి ఉడకబెట్టేసేసాను. ఈ లోపు ఏంటంటే కొంచెం కొత్తిమీర వేసేసి ఒక టెన్ మినిట్స్ కానీ మగ్గిచ్చేసేసుకుంటే కర్రీ మాత్రం ఇంకా అయిపోయినట్టే. చాలా సింపుల్ మనం చికెన్ కర్రీ కూడా పాట్లు కదా, కాకపోతే కొంచెం కొత్తగా ఉంది. ఏదైనా కొంచెం కొత్త పాత్రలు తెచ్చుకున్న తర్వాత వండుకునేటప్పుడు మాత్రం కొంచెం ఎగ్జైట్మెంట్గా బాగుండిద్ది. ఇంకా ఈ కొన్నాళ్ళు పోతే నార్మల్గా అనిపించిద్ది. సో నాకు ఇంకా పాట్లో వండటం కూడా అంతే అనిపిస్తుంది, చాలా ఇంట్రెస్ట్గా చాలా కొత్తగా బాగా అనిపించింది. చికెన్ కూడా చాలా బాగా ఉడుకుతుంది, ఉడికింది. ఆల్మోస్ట్ నేను ముందే నానబెట్టేసేసాను, అంటే మొత్తం మసాలా అవన్నీ వేసేసేసి ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా. ఎంతైనా మనకు చికెన్ తొందరగానే ఉడికిపోయింది. అందులో పాట్లు వేసరికి ఇంకొంచెం బాగా అనిపించింది, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత తెచ్చి ఇంక తినడానికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయితే అయింది. ఇంకా అక్కడైతే పెట్టేసేసుకొని ఇంకా అన్నీ వేడి వేడిగా ఉన్నాయి బాగా. మరీ చికెన్ కర్రీ అయితే ఇప్పుడే ఆఫ్ చేసింది అట్లాగా. మా వారు ఏంటంటే బయటికి వెళ్ళారు థమ్స్అప్ తెమ్మంటే, ఇంకా నేను పిల్లలు అయితే ఉన్నాం. ఇంకా మా పాప అయితే వీడియో తీస్తుంది, ఏమేం చేసావో చెప్పమ్మ అంటుంది. ఆల్రెడీ చెప్పినాను కదే అంటే ఇంకోసారి చెప్పాను అంటుంది. వైట్ రైస్ అయితే వండాను, పలావ్ అయితే చేసుకోలేదు, ఎందుకంటే రెండు చికెన్ కర్రీస్ కదా, అందుకని మళ్ళీ పలావ్ అయితే హెవీ అయిపోయిద్దని జస్ట్ వైట్ రైస్ వరకు అయితే వండేసాను. ఇంక ఈసారి నెక్స్ట్ టైం పలావ్ చేసుకోవచ్చులని.
గారెల పిండి కూడా పెద్ద ఎక్కువ ఏం లేదు, కొంచెమే ఉన్నాయి. ఇంకా అందుకని అయితే వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ అయితే నేను చికెన్ కర్రీ అయితే <laughs> తిందామని చికెన్ కర్రీతోటి ఫస్ట్ రైస్ అయితే వేసుకొని చికెన్ కర్రీతో తింటున్నాను. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎంతైనా మట్టి పాత్రలో వండిని ఆ టేస్టే వేరు కదా, ఎంతైనా కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్ కూడా. మనం ఇలా మట్టి పాత్రలు ఏంటంటే తెచ్చుకొని మనం జాగ్రత్తగా పెట్టుకుంటే చాన్నాళ్ళు వాడుకోవచ్చు వాటిని. ఇంకా అన్నం తినేసేసిన తర్వాత మా పాపకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అయితే కుడదామని చాలా ఉన్నాయి క్లాతులు. ఈ మధ్య స్టిచ్చింగ్ కూడా పెట్టక చాలా నాళ్ళు అయింది, అంటే కుట్టక నాయి కూడా డ్రెస్సులు చాలా ఉన్నాయి, అసలు కుట్టట్లేదు, ఎప్పటికప్పుడు అట్లాగే పోతుంది. ఈసారి కంపల్సరీ కుట్టాలని, రోజుకు ఒక డ్రెస్ అయినా కుట్టాలని. ఇలా ఏంటంటే ఫస్ట్ మా పాప కొంచెం లాంగ్ ఫ్రాకులు నార్మల్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, అవి అయితే కుడదాము, తర్వాత నా అయితే కుట్టుకుందామని ఫస్ట్ మా పాప అయితే కట్ చేసేసి కుడుతున్నాను. ఇది నాకు క్లాత్ వచ్చేసేసి ముప్పై రూపాయలు పడింది, టూ అండ్ హాఫ్ మీటర్స్ ఏమో. అంతే ఓన్ స్టిచ్చింగ్ అని ఉందనుకోండి అసలు మనకి ఇబ్బందే లేదు. బయట ఇప్పుడు మనం ఇవ్వాలంటే మాత్రం అసలు ఎంత అడుగుతున్నారు స్టిచ్చింగ్కి. అదే మనకు వచ్చిందనుకోండి స్టిచ్చింగ్ మనం నేర్చుకున్నాం అనుకోండి బయట ఇచ్చే పని అయితే లేదు. మనవి మనం కుట్టుకోవచ్చు, ఇంతకు వేరే వాళ్ళకి కుట్టినా కుట్టకపోయినా. నేనైతే అందుకే నేర్చుకున్నాను, బయట వాళ్ళకి కుట్టినా కుట్టకపోయినా ముందు మనవి మనం కుట్టుకోవచ్చు. బయట ఇవ్వాలంటే ఎంతెంత అడుగుతున్నారు, బాగా రేట్లే పెరిగిపోయినాయి స్టిచ్చింగ్కి. ఇంకా అదేంటంటే లాంగ్ ఫ్రాక్ కొంచెం అయితే కుట్టిన తర్వాత ఇంకా అంట్లు అవన్నీ ఉంటే ఆ మధ్యాహ్నం తిన్నవన్నీ కడిగేసాను లంచ్ తర్వాత. ఇంకా పాట్ ఒక్కటి కడగలేదు, ఎందుకంటే దాంట్లో చికెన్ కర్రీ చేశాను కదా, దాన్ని సపరేట్గా అయితే కడుగుదామని దాన్ని అయితే నీట్గా ఆ చికెన్ కర్రీ అంతా తీసేసి వాటర్ అయితే పోసాను ఒకటికి రెండు సార్లు నార్మల్గా చేత్తోనే కడిగేసేసి దాంట్లో అయితే ఇంతవరకు ఏం పెట్టలేదు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో అంట్లు కడగడం అవన్నీ అయితే అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్కి ఏంటంటే మధ్యాహ్నం చేసిన మటన్ కర్రీ అయితే అయిపోయింది, ఓన్లీ చికెన్ కర్రీనే ఉంది. ఇంకా అందుకని కొంచెం రైస్ అయితే పెట్టేసేసి బయటకు అయితే వెళ్ళాను. ఎందుకంటే ఇన్ సమ్మర్ కదా, ఇంట్లో కంటే కూడా ఈవినింగ్ కొంచెం సెవెన్ తర్వాత బయటకు వెళ్తే చల్లటి గాలి ఎంత బాగుండిద్దో, చాలా ప్రశాంతంగా అనిపించిద్ది నాకైతే. అలా బయటికి వెళ్తే పిల్లలందరూ ఈ తాడుతోటి ఏం ఆటాడుకుంటున్నారో. పిల్లల్ని ఎండాకాలం ఏంటంటే మధ్యాహ్నం కంటే కూడా ఇలా ఈవినింగ్ బయటకు వచ్చారనుకోండి ఎండ దెబ్బ వడదెబ్బ అలా కొట్టదు. ఈవినింగ్ ఏంటంటే మా బజార్లో పిల్లలందరూ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆల్రెడీ ముందు వీడియోలో చాలా వీడియోస్లో చెప్పాను. ఇంక ఈ పిల్లలందరూ ఇలా తాడైతే ఆట ఆడుకుంటున్నారు, నువ్వు నువ్వా నేనా అన్నట్టు girls girls team girls, boys team boys. కాకపోతే దీంట్లో ఏంటంటే మా పాప బాయ్స్ టీంకి అయితే వెళ్ళిపోయింది, ఎందుకంటే ఆ అమ్మాయి చిన్న పిల్ల, గర్ల్స్ ఎవ్వరు రానియట్లేదంట, అందుకని బాయ్స్ టీంలోకి అయితే వెళ్ళిపోయింది. పిల్లలందరూ ఎంత సరదాగా ఆట ఆడుకుంటున్నారు. నువ్వు తొండి చేసినావు అంటే నువ్వు తొ పిల్లలు మాటలు ఆ ముచ్చట్లు భలే ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా. నేను కొంతసేపు ఉన్న తర్వాత ఇంట్లోకి వచ్చేసేసి ఆల్రెడీ కొంచెం స్టిచ్చింగ్ చేశాను కదా లాంగ్ ఫ్రాక్, ఆ మిగతాది కూడా చేసేసాను. ఇంక చేసేసిన తర్వాత ఫైనల్గా లాంగ్ ఫ్రాక్ అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ లాంగ్ ఫ్రాక్, పెద్ద ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్ ముప్పై గంటలు అయితే అయిపోయిద్ది. నాకు ఈ క్లాత్ కూడా ముప్పై రూపాయలు అని చెప్పాను కదా, నాకైతే చాలా బాగుంది క్లాత్ కూడా. మా నేను ఇది గుంటూరు వాసవి కాంప్లెక్స్లో అయితే తీసుకున్నాను, మా పాపకు కూడా వేసాను, చాలా బాగుంది. ఈ కలర్ కూడా బ్లాక్ కలరు ఎంత బాగుందో. ఇంకా మా పాపకి వేసిన తర్వాత ఏంటంటే కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసిన తర్వాత కొంచెం లూజ్గా ఉంటే హ్యాండ్స్ దగ్గర ఆ కుట్లు కూడా వేసేసేసి, ఇంకా ఈవినింగ్ ఏంటంటే పిల్లలకి స్నానం అయితే ఆట ఆడుకొని వచ్చారు, బాగా అలసిపోయి ఎయిట్ థర్టీకే ఏమో వచ్చారు. ఇంకో ఆ తర్వాత ఏంటంటే వాళ్ళకి స్నానం చేయించి అన్నం అయితే పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ వంట చేసి సండే ఏంటంటే ఆల్మోస్ట్ నేను ఈవినింగ్ వంట ఏం చేయను, ఆఫ్టర్నూన్ చేసిందే ఉండిద్ది. ఇంక ఈవినింగ్ ఆల్రెడీ చికెన్ కర్రీ ఉందని చెప్పా కదా, వైట్ రైస్ ఏదో ఒక్కటి వండాను. ఇంకా చికెన్ కర్రీ వేసేసి వైట్ రైస్ వేసేసేసి మా వారికి ఇస్తే మా వారు ఏంటంటే తింటా ఇంకా పిల్లలకైతే పెట్టేసేసారు. ఇంక పిల్లలకి పెట్టేసేసిన తర్వాత ఇంకో డ్రెస్ కూడా ఉంది. నేను ఇలా ఏంటంటే రెండు మూడు డ్రెస్సులు ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు మూడు డ్రెస్సులు కట్ చేసేసుకుని పెట్టేసేసుకుంటాను. ఇంక వాళ్ళు తినటం అయిపోయింది, నేను కూడా తినేసాను. ఇంక ఇక్కడ ఏంటంటే నార్మల్ ఫ్రాక్ ఒకటైతే కుడదామని ఈ క్లాత్ నాకు ఈ క్లాత్ కూడా అంతే పట్టింది, అంటే టూ మీటర్స్ వచ్చేసేసి ముప్పై రూపాయలు అలా పడింది. వీటికి కూడా ఏంటంటే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, కింద బాటమ్ పార్ట్, ఈ మూడింటినైతే దేనికి దానికి కుట్టేసేసాను. వాటిని యాడ్ చేయడమే. ఇంకా అప్పటికే టైము టెన్ థర్టీ అట్లా అయింది. ఇంకా చాలే మళ్ళీ రేపు కుట్టుకోవచ్చు అన్న అన్నట్టు ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసేసాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే పాట్లని అలాగే నైట్ డిన్నర్ చేసిన తర్వాత అంట్లు అయితే ఉన్నాయి కదా, వాటిని వేటిని అయితే కడగలేదు. ఇప్పుడు అంట్లు కడిగేసేసి చివరికి పాట్లని అయితే కడిగేసేయాలి. ఏ రోజు పాట్లు ఆ రోజు నీట్గా కడుక్కొని మళ్ళీ కొంచెం ఆయిల్ రాసుకొని పెట్టేసేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి మనకి, అస్సలు చెక్కు చెదరవు. ఇంకా అంట్లన్నీ అయితే కడిగేసేసి చివర్లో పాట్లు అయితే కడిగేసేయాలి. నేను అక్కడ అదే చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే పాట్లకి ఆ చికెన్ కర్రీ చేశాను కదా, చికెన్ కర్రీ చేసిన దానికి ఏంటంటే రెండు మూడు సార్లు ఆల్రెడీ కడిగి నీళ్ళు అయితే పారబోసాను. ఆ తర్వాత లైట్గా మన అంట్లు కడుక్కునే సబ్బు సబ్బు ఉండిద్ది కదా, దాంతో ఏంటంటే మెత్తడి దాంతో అసలు రఫ్గా అయితే అసలు యూజ్ చేయకూడదు. మెత్తడి దాంతో ఏంటంటే కడుక్కోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసి మనకి స్టవ్ మీద అయితే పెట్టేసేసుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ వాటర్ పెట్టే కడుక్కోవాలి. సబ్బు పెట్టి మాత్రం మనం అంట్లు కడిగే సబ్బు పెట్టి ఒక్కసారి కడగాలి. అది కొంతమంది ఏంటంటే అది కూడా యూజ్ చేయరు, కాకపోతే నేను చికెన్ కర్రీ అని యూజ్ చేశాను అంతే. ఇంకా దాని నిండా వాటర్ అయితే పట్టేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఎందుకంటే ఆ చికెన్ ఆ ఫ్లేవర్ అంతా మళ్ళీ ఆ వాటర్ పట్టేసేస్తే ఇంక పారబోయొచ్చు అన్నట్టు. ఇంక దీనికి ఏంటంటే అన్నం వండుకునే దానికి అంత అవసరం ఏం లేదు, ఓన్లీ నార్మల్ వాటర్తోనే ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేశాను. చికెన్కి ఏంటంటే చికెన్ వండిన పాటుకి వాటర్ పెట్టేసేసి ఆ వాటర్ పారబోసేసి ఈవినింగ్ అన్నం వండటానికి రైస్ వాటర్ ఉంటాయి కదా, ఆ రైస్ వాటర్ మళ్ళీ దాంట్లో పోసేసేసి ఇంకొకసారి ఏంటంటే మళ్ళీ పొయ్యి మీద పెట్టాను. అది జస్ట్ మనకి వేడిగా ఉంటే చాలు, గోరువెచ్చగా అయితే చాలు. ఇలా ఒకసారి అయితే పారబోసాను. మళ్ళీ ఇంకోసారి మామూలు ఆ రైస్ వాటర్ పోసేసేసి ఇంకొంచెం వేడైన తర్వాత ఇంకొంచెం వేడైన తర్వాత ఆ రైస్ వాటర్ని కూడా పారబోసేసేసి లాస్ట్కి ఆయిల్ అయితే రాసేసేసి ఇంక పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇలా ఎప్పటికప్పుడు పాట్లను అయితే కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల ఏంటంటే మనకి ఆ స్మెల్ కూడా, నాన్ వెజ్ వండుకుంటాం కదా ముఖ్యంగా ఇలా పాట్లో ఆ స్మెల్ కూడా రాదు. కంపల్సరీగా రైస్ వాటర్ ఎట్లాగో ఉంటాయి కదా, మనం రైస్ని కడుక్కుంటూనే ఉంటాం కదా, ఆ వాటర్ దాచిపెట్టేసేసుకొని మనం ఆఫ్టర్ అంటే మనం వాడుకున్న తర్వాత కూడా పాట్లను యూజ్ చేసిన తర్వాత కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, అసలు స్మెల్లే లేదు. అప్పుడు నేను చూశాను అసలు ఆ చికెన్ స్మెల్ ఏమీ లేదు. టూ టైమ్స్ అయితే వాటర్తో మరిగిచ్చేసాను. ఆ తర్వాత ఏంటంటే రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేశా కదా, ఇంకా అందుకని ఆ తర్వాత ఏంటంటే కొంచెం తడారిన తర్వాత నూనె అయితే రాసేసేసి పక్కనైతే పెట్టేశాను. సో ఫైనల్గా అయితే ఇలాగ మనకేంటంటే పాట్లని కొనుక్కున్న తర్వాతే కాదు, ఇలాగా వండుకున్న తర్వాత కూడా ఇలా క్లీన్ చేసుకొని పెట్టేసేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఈ వీడియో అయితే సండే వ్లాగ్. రెండిటికైతే రాసేసాను. రెండిటికి రాసేసేసి ఇంక ఒక దాంట్లో ఒకటైతే పెట్టేసేసి ఇంక పక్కన అయితే పెట్టేశాను. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇది ఫ్రెండ్స్ మనం వంట వండుకున్న తర్వాత కూడా మట్టి పాత్రలు ఎలా శుభ్రం చేసుకోవాలి. నేనైతే ఇలాగే శుభ్రం చేయాలనుకున్నాను. ఈరోజే ఫస్ట్ టైం వండటం, కానీ నేను చాలా వీడియోస్ అయితే చూసాను. నాకు ఇది చాలా సింపుల్గా అనిపించింది, ఎక్కువ కాలం ఉండిద్ది అని అనిపించింది. నేనైతే దీన్ని ఫాలో అవుదాం అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఈ రోజుకి ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye, good night.